ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. అనుదినం నీ వాగ్దానం కొరకు, అనుదినం నీ ఆశీర్వాదం కొరకు తండ్రి ఎంతో మంది బిడ్డలు కనిపెడుతున్నారు ప్రభువా. తండ్రి, నీ ఆశీర్వాదము ప్రభువా మాకెన్నటెన్నటికీ ఆశీర్వాదమే తండ్రి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎన్నో ఆశీర్వచనములు మీరు మాకు అనుగ్రహించారు ప్రభువా. తండ్రి, అవి ఎన్నైనా నీ యందు అవునట్టుగానే మా జీవితంలో జరుగుచున్నవి ప్రభువా. తండ్రి, నీ ప్రియబిడలు నీ ప్రజల మీదకి ప్రభువా నీ ఆశీర్వాదాన్ని మీరు పంపుచున్నారు ప్రభువా. నైనా దేవా, నా జీవితంలో ఆశీర్వాదమే లేదా తండ్రి, నేను ఎప్పుడు ఆశీర్వాదంగా మార్చబడతాను తండ్రి అని ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు తండ్రి. దేవా, వారిని మీరు ఒక ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. బిడ్డలు అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభా. ఆశీర్వాదం వారితో ఆగిపోకూడదు ప్రభా. దేవా, వారి తరతరాలు వారు ఆశీర్వదింపబడాలి తండ్రి. అట్టి భాగ్యాన్ని బిడ్డలకి దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో శిరస్సు వంచి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ, వారి కుటుంబములు ప్రభా, యెహోవా వలన వారు ఆశీర్వదింపబడిన జనాంగముగా తండ్రి నాయన వారి తరతరాలు వర్ధిల్లాలి ప్రభు. నాయన, అట్టి భాగ్యాన్ని బిడ్డలకి దయచేయండి. ఎంతో విశ్వాసముతో మీ యందు ఎంతో నమ్మకంతో ఉన్న వారి యెడల నీ దయను నీ కృపను అనుగ్రహింపచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.